ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ, మనం డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళి మాట్లాడదాం. మొత్తానికి తెలంగాణలో మన DSC 11,063 పోస్టులకు సంబంధించి భర్తీ ప్రక్రియ, దీనికి సంబంధించి రిజల్ట్స్ అప్కమింగ్స్ ఉన్నాయి. అయితే మనకు 5th September 5th నాడు మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరో 6,000 ఉద్యోగాలతో కొత్త టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ చేపట్టబోతామని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈ 6,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఎప్పటిలోగా రానుంది, సిలబస్ ఏంటి, అందులో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉండబోతున్నాయి, ఎస్జిటీలు ఎన్ని ఉండబోతున్నాయి, అసలు ఈ నోటిఫికేషన్ ఎప్పటిలోగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, చాలా మంది దీని గురించి ఎదురు కూడా చూస్తున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తంలో మీరు చాలా మంది ఈ న్యూస్ ఆల్రెడీ విని ఉంటారు, చూసి ఉంటారు కూడా. అయితే ప్రజెంట్ ఈ DSC ప్రక్రియ అంటే 11,000 ఉద్యోగాలకు సంబంధించి మనకి ఫైనల్ కి కూడా రిలీజ్ చేశారు. ఆ ఫైనల్ కి కూడా మీకు లింక్ రూపంలో ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత ఈ టీచర్ రిక్రూట్మెంట్ అయితే వారం 10 రోజుల్లో ఈ ఫలితాలు వచ్చేస్తున్నాయి, మనకు వారం లోపే వస్తాయి. ఈ రిజల్ట్స్ వచ్చాక ఈ కొత్త టీచర్స్ సంబంధించి సిబిటి ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఈసారి ఈ టీచర్ల భర్తీ ప్రక్రియ పూర్తి అవగానే మరొక 6,000 ఉద్యోగాలతో టీచర్స్ ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం తెలియజేశారు. అయితే ఇటువంటి సందర్భంలో దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన కూడా రావాల్సి ఉంటుంది. సో ఈ ప్రజెంట్ ఈ 11,000 టీచర్స్ ఉద్యోగాలు ఏవైతున్నాయో దాంట్లో పార్టిసిపేషన్ అయ్యి సక్సెస్ అయినటువంటి వాళ్ళందరికీ నిజంగా కంగ్రాట్స్ అని తెలియచ్చు అడ్వాన్స్గా. తర్వాత ఈ 11,000 ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే రీసెంట్ DSC results రాబోతున్నాయో, రిజల్ట్స్ వచ్చాక వాళ్ళకి అలాట్మెంట్ ఆర్డర్, పోస్టింగ్ ఆర్డర్స్ ఈ భర్తీ ప్రక్రియ పూర్తి అవ్వగానే ఆ తర్వాత వారం 10 రోజుల్లోపే కొత్త ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ మాత్రం పక్కాగా వచ్చేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. సో ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని అండ్ జిల్లా వారి వేకెన్సీ కావచ్చు, విద్యా అర్హతలు ఏమి అడుగుతారు అండ్ సిలబస్లో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో చాలా వెల్ఫుల్గా మీకు నోటిఫికేషన్ వచ్చే ముందే ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తామండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.